హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం వరిపిండితో క్రిస్పీగా చిప్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం ఒక వెడల్పాటి కడాయి తీసుకొని కప్ మెజర్మెంట్స్తో మీ దగ్గర ఏది ఉంటే అదే ఆ కప్తోనే మెజర్ చేసుకోండి. ఒక కప్ వాటర్ పోసేసి దాంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, చిటికెడంత పసుపు, అలాగే కారంని కూడా యాడ్ చేయండి. కొద్దిగా నెయ్యిని యాడ్ చేసి అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని సన్నగా కరివేపాకుని కట్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేయండి. ఇప్పుడు వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని వరిపిండిని జల్లించుకొని ఏ కప్తో అయితే వాటర్ తీసుకున్నారో అదే కప్తో ఒక కప్ వరిపిండి కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత ఒకసారి మూత పెట్టేసి 2 మినిట్స్ పాటు కుక్ అవనిచ్చి మళ్ళీ ఒకసారి మూత తీసేసి కొద్దిగా కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అలాగే ఇలా ఒక 5 మినిట్స్ చేసిన తర్వాత వేడి మీద ఉన్నప్పుడే ఒక వెడల్పాటి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చేతిని కొంచెం వాటర్తో తడుపుకొని ఇలా పిండి మొత్తాన్ని వేడి మీద ఉన్నప్పుడే ఇలా మంచిగా ప్రెస్ చేసుకోవాలి. ఎంత గట్టిగా ప్రెస్ చేసుకుంటే పిండి అంతా అంత బాగా మిక్స్ అవుతుంది. సో మీరు ఎక్కువసేపు, నేనైతే కనీసం 5 మినిట్స్ అయినా మిక్స్ చేస్తే ఇలా అయిందండి. 5 మినిట్స్ పాటు ఖచ్చితంగా మిక్స్ చేయండి. ఇప్పుడు దీంట్లో ఒక కొద్దిగా పార్ట్ తీసుకొని మిగతా పార్ట్ని ఏదన్నా లిడ్తో కవర్ చేసేయండి. అలా చేయడం ద్వారా అది ఆరిపోకుండా పైనంతా పొడి పొడిగా అవ్వకుండా తడిగా ఉంటుంది. ఇప్పుడు మనం చేసుకున్న దాన్ని ఇంకొంచెం పొడిపిండి సహాయంతో చపాతీలాగా చేసుకొని సైడ్స్ అన్నీ కట్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో చిప్స్ లాగా కట్ చేసుకోండి. మీకు రౌండ్ అయితే రౌండ్గా, లేదా డైమండ్ అయితే డైమండ్ షేప్స్లో కట్ చేసుకోండి. నేనైతే చిప్స్ లాగా కట్ చేసుకున్నాను. అండ్ ఇది వరిపిండి కదా, నైఫ్తో కొంచెం టైం పడుతుంది కట్ చేయడానికి. ఒకవేళ మీ దగ్గర పిజ్జా కట్టర్ ఉంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇలాగా చిప్స్ లాగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి.
నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న చిప్స్ని దీంట్లోకి యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఏమవుతుంది అంటే అది క్రిస్పీగా అవ్వదండి, లోపలంతా మెత్త మెత్తగా పిండి పిండిగా ఉండిపోతుంది. ఒకవేళ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తే లోపల నుంచి కూడా క్రిస్పీగా ఉంటుంది. మనం తీసేటప్పుడు కూడా అర్థమవుతుంది ఫ్రై అయిపోయినాయి లేని, పైనంతా గట్టిగా ఉంటుంది. ఒకసారి గంటలో వేసుకొని ఇలా ఊపుతూ ఉంటే సౌండ్ గలగల అని వస్తుంది. అలా వస్తే మటుకు మంచిగా ఫ్రై అయిపోయినట్లే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.